నమస్కారం. ఈరోజు పోలీసు వారి అనుమతి మేరకు ఈ నెల 5వ తేదీ అనగా నేడు త్రిసభ్య కమిటీ ఆ రోజు లాస్ట్ టైం 29th వారు పోలీసు వారి కోరిక మేరకు ఈరోజు పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. ఈరోజు కూడా మేము 11 గంటల నుంచి ఇక్కడే పాలకేంద్రం అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ దగ్గర ఎదురు చూస్తున్నాం. వాళ్ళు వచ్చి ఏమన్నా వాళ్ళ వివరణ ఇస్తారేమో అని. ఇంతవరకు 1 గంట అయింది, ఎవరే కానీ వివరణకి రాలేదు. సో మేము మళ్ళీ సాయంత్రం కానీ ఏదైనా కానీ కమిటీ నిర్ణయం తీసుకొని తదుపరి చర్య వాళ్ళకు నోటీస్ ద్వారా కానీ ఈడ నోటీస్ దగ్గర మేము సబ్మిట్ చేయడం కానీ జరుగుతుంది. ఏ డిసిషన్ అయినా త్వరలో తెలియజేస్తాము. అలాగే ఇప్పుడు నెక్స్ట్ మాకు ఈ సొసైటీలన్నీ తీసి సొసైటీలన్నీ సెట్ చేసి నెక్స్ట్ డైరెక్టర్ ఎలక్షన్స్కి మేము త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్ అందరూ సహకరిస్తారని రైతులు, పాలకేంద్రం సొసైటీ ప్రెసిడెంట్లు అందరూ కూడా మమ్మల్ని కొంచెం దగ్గరుండి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ అందరూ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏ ఇబ్బంది పడకుండా, ఎందుకంటే చాలామంది రావాలని ట్రై చేస్తున్నారు. ఆ వచ్చేటోళ్ళందరూ కూడా ఏమిటి అనేది మీకు వాళ్ళ గురించి ముందే తెలుసు. మనం పదే పదే అదే డిస్కస్ చేయడం పక్కన పెట్టి రేపు డైరెక్టర్ ఎలక్షన్స్లో అందరూ సహకరించవలసిందిగా పాలకేంద్రం సొసైటీ అధ్యక్షులందరినీ కోరుతూ thanks తెలియజేస్తున్నాం. ఓకే.